లేదు ఖచ్చితంగా అంతా కూడా చదును చేసి ప్రైవేట్ వాళ్ళకి అప్పగించేటువంటి ప్రయత్నమే చేస్తా అని వాళ్ళు వాళ్ళ వర్షన్లో క్లియర్గా ఉన్నారు. ఏకంగా సుప్రీంకోర్టు కూడా మొట్టికాయలు వేసింది. అంత అడవి భూమిని ఏ విధంగా చదును చేయాలనుకుంటున్నారు? ఈరోజు ఒక్క మొక్క నాటాలంటే లేక ఒక్క మొక్క ఇంత పెద్దగా అవ్వాలంటేనే ఎంత కష్టమో మనకు తెలిసినటువంటి అంశం. అలాంటిది ఏ విధంగా ఇంత పెద్ద అటవీ సంపదను నాశనం చేసే ప్రయత్నం చేశారని సుప్రీంకోర్టు కూడా మొట్టికాయలు వేసింది ఇందాకే. అసలు ఏం చెప్తారు మొత్తం అంశానికి సంబంధించి వెంకటరెడ్డి గారు?
ఇప్పుడు హైదరాబాద్కి హైదరాబాద్ జనాభా పెరుగుతా ఉంది, రోజు రోజుకి పెరుగుతా ఉంది. హైదరాబాద్కి ఒక గ్రీన్ లంగ్ స్పేస్ అంటూ కావాలి. యాక్చువల్గా చెప్పాలంటే హైదరాబాద్ చుట్టు ప్రాంతాల్లో ఏవైతే ఔటర్ రింగ్ రోడ్ ప్రాంతాలు ఉన్నాయో, ఎక్కడైతే అడవులు కానీ, ఎక్కడైతే ఫారెస్ట్, ఎక్కడైతే చెట్లు ఉన్నాయో అవి నరకకుండా హైదరాబాద్కి గాలి రావాలి, ఆక్సిజన్ కావాలి, జనాభా పెరుగుతుంది, ఇండ్లు ఎక్కువ అవుతా ఉన్నాయి, సో వాణిజ్య ప్రాంతాలు ఎక్కువ అవుతా ఉన్నాయి. ఇవన్నీ వీటితో పాటుగా ఇప్పుడున్న వాటిని కొట్టుకుంటూ పోతే, చెట్లన్నీ నరుకుంటూ పోతే రేపొద్దున మనకే ఇబ్బంది జరుగుతుంది. మనకే కాదు, మనం వచ్చే జనరేషన్స్ కూడా చాలా మంది బాధపడే అవకాశాలు ఉంటాయి. సో 2250 ఎకరాలు ఏదైతే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూములు ఉన్నాయో, అప్పుడు congress ప్రభుత్వం అందరూ ఒప్పుకుంటున్నారు ఇచ్చారని చెప్పేసి ఇందిరాగాంధీ పీరియడ్ లో. సరే, అది బాగానే ఉంది, మంచిదే. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ ఎందుకు ఇచ్చారంటే ఈ తెలంగాణ ప్రజలకు కానీ, తెలుగు ప్రజలకు కానీ, ఇక్కడున్న విద్యార్థులకి రేపొద్దున రీసెర్చ్ చేసుకోవడానికి, చదువుకోవడానికి రకరకాల విద్యా సంస్థలు వచ్చే అవకాశాలు ఉంటాయి. ఫ్యూచర్ జనరేషన్ కోసం అవసరం ఉంటుంది కాబట్టి ఇంత పెద్ద ఎత్తున 2250 ఎకరాలు ఇచ్చారు. సరే, దాంట్లో భాగంగా ఏంటంటే ఆ 2003లో ఐఎంజీ భారత్కి ఇవ్వటం, తర్వాత దాన్ని క్యాన్సిల్ చేసుకోవటం, వైఎస్ రాజశేఖర రెడ్డి వచ్చిన తర్వాత చీఫ్ మినిస్టర్ వచ్చిన తర్వాత దాన్ని క్యాన్సిల్ చేసేసి అక్కడ టాటా రీసెర్చ్ ఇన్స్టిట్యూట్కి ఇవ్వటం, బయోడైవర్సిటీ ఇన్స్టిట్యూట్కి ఇవ్వటం, ఇవన్నీ బాగున్నాయి చెప్పాలంటే. సరే, ఐఎంజీ భారత్ అనేది ఏంటంటే 1 year తర్వాత హైకోర్టులో వేయటం, తర్వాత సుప్రీంకోర్టులో వేయటం, సుప్రీంకోర్టులో వాళ్ళ ఫేవర్లో రాకపోవటం. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం నేను ఫైట్ చేశాము అంటున్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే, రాష్ట్ర ప్రభుత్వం అనేది ప్రజలకి కస్టోడియన్ లాంటిదే. రాష్ట్ర ప్రభుత్వం ఓనర్ కాదు భూములు అమ్మడానికి, అడవులు నరకడానికి, చెట్లు నరకడానికి, ఇవన్నీ కాదు. యాక్చువల్గా mere custodian, not the owner. ప్రజల ఆస్తులు అండి ఇవన్నీ కూడా. రాష్ట్ర ప్రభుత్వ ఆస్తులు అంటే ప్రజల ఆస్తులు. ప్రజల ఆస్తులు మీరు ఇప్పుడు ఇష్టం వచ్చినట్టుగా నరుకుతాం, చేస్తాం, పోతాం, చేస్తాం, ఇది కాదు కావాల్సింది. నిజంగానే సరే, ఇది కాకుండా అడవులు లేదని చెప్పి అంటున్నారు. ఇది కాకుండా వేరే దగ్గర 14,000 ఎకరాలు, ఎక్కడో 15,000 ఎకరాలు ఎక్వైర్ చేసిన ల్యాండ్ రెడీగా ఉంది కదా, అక్కడ ఇచ్చుకోవచ్చు కదా. ఇక్కడ ఒక్కరు కాదు, రెండు కాదు, అన్ని ప్రతిపక్ష పార్టీలు, అన్ని ప్రతిపక్ష, అన్ని అనుబంధ విద్యార్థి సంఘాలు, తర్వాత అనలిస్టులు, పర్యావరణవేత్తలు, రకరకాలుగా ప్రతి ఒక్కరు కూడా దీని మీద వద్దు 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 అంటుంటే నేను ముందుకు పోతా, మొండిగా ముందుకు పోతా, మంకు పట్టుదలతో ముందుకు పోతా అంటే డెఫినెట్ గా ఎవరు ఊరుకోరు. ఈ రోజు సుప్రీంకోర్టు చెప్పినా కూడా, హైకోర్టు చెప్పినా, వన్ డే ఆగమని చెప్పినా కూడా మీరు దాన్ని చదువు చేసుకుంటూ కొట్టుకుంటూ పోతా ఉంటే డెఫినెట్ గా ఏదో ఒక రోజు విద్యార్థి సంఘాలు మొన్న మీకు తెలుసు, గ్రూప్ 1 కానీ, గ్రూప్ 2 కానీ, గ్రూప్ 3 కానీ విద్యార్థులు ఏ విధంగా రోడ్ల మీదకి వచ్చారు, రేపొద్దున అదే విధంగా రోడ్ల మీదకి వచ్చి మీకే మీ పోరాటం చేసే అవకాశాలు ఉంటాయి. ఎట్టి పరిస్థితులు వెనక్కి తగ్గాల్సిందే తప్పితే, ఇది కాకుండా మీకు చాలా ఉన్నాయి కదా, చాలా రకరకాలుగా ఉన్నాయి. వేరే దగ్గరికి ఇవ్వచ్చు, వేరే దగ్గర ఏదైతే పరిశ్రమలని పరిశ్రమకి ఇవ్వచ్చు, డెవలప్ చేయొచ్చు, ఫ్యూచర్ సిటీ అంటా ఉన్నారు, డెఫినెట్ గా చేసుకోవచ్చు. తప్ప ఎవరు పట్టట్లేదు. హైదరాబాద్ కావాల్సింది కూడా అదే, డెవలప్మెంట్ కావాలి. ఇంకోటి ఏంటంటే revanth reddy గారు పదే పదే చెప్తా ఉంటారు, మూసీ నది ప్రక్షాళన గురించి కానీ, హైడ్రా గురించి కానీ. అంతకుముందు ఏమన్నారు, ప్రతిపక్షాలు ముందుకు రావాలి, వాళ్ళ సూచనలు సలహాలు ఇవ్వాలి, సూచన ఇచ్చిన తర్వాత మేము ముందుకు పోతామని చెప్పారు. ఇప్పుడు సూచనలు సలహాలు ఇవ్వడానికి ప్రతిపక్ష పార్టీలు అందరూ కూడా ముందుకు వచ్చి చెప్తా ఉంటే కూడా, అట్లాగే విద్యార్థి అనుబంధ సంఘాలు ఏబీవీపీ కానీ, లేకపోతే పీడిఎస్యు కానీ, ఎన్ఎస్యుఐ కానీ, ఇవి మీ అనుబంధ సంఘాలే, congress అనుబంధ సంఘాలే, ఇవన్నీ కూడా అందరూ కూడా ముందుకు వచ్చి ఎట్టి పోరాటం చేస్తుంటే, ఒక ప్రజాస్వామ్య స్ఫూర్తితోటి పోరాటం చేస్తుంటే వాళ్ళని లాఠీ చార్జ్ చేయటం, బట్టలు చంపటం, తర్వాత జుట్లు బట్టి లాగటం, అమ్మాయిలను చూడకుండా కూడా లాగటం అనేది ఇది కరెక్ట్ కాదు. ఇది ప్రజాస్వామ్య పోరాటం స్ఫూర్తి కాదు.
Right,
ఇది ఏంటంటే ప్రతి ఒక్కరికి రైట్ ఉంటుంది. ఆ యూనివర్సిటీని యాజ్ it is గా డెవలప్ చేయాల్సిన బాధ్యత ఉంటుంది. మొన్న ధర్మేంద్ర ప్రధాన్ గారు కలిసినప్పుడు మా కేంద్ర మంత్రివర్యులు, మా మంత్రులు, తర్వాత bjp ఎంపీలు అందరూ కూడా కలిసి చెప్పినప్పుడు దాన్ని ఒక మంచి ఎకలాజికల్ ఎకోసిస్టమ్ తీసుకురావాల్సిన అవసరం ఉంటుంది. రకరకాల విద్యా సంస్థలు వచ్చే అవకాశాలు ఉంటాయి. దాన్ని అదే విధంగా కాపాడాలి రేపొద్దున. ఎందుకంటే ఫ్యూచర్ జనరేషన్ ఈ రోజు 6,000 మంది students ఉండొచ్చు, రేపొద్దున 20,000 మంది students వచ్చే అవకాశాలు ఉంటాయి. అది సరిపోదు రేపొద్దున. సో అదే విధంగా ఆ ఏరియాలో మొత్తం కొట్టుకుంటూ పోతా ఉంటే అక్కడ లంగ్ స్పేస్ అంటూ ఏది కనపడదు. అది ఆ స్పేసే ఉండదు. రేపొద్దున ఆక్సిజన్ ఇచ్చే చెట్లు కూడా ఉండవు. ఆక్సిజన్ చెట్లు పెంచాలి తప్పితే, జీవ వైద్యం పెంచాలి తప్పితే, అక్కడ పక్షులు, తర్వాత నెమళ్ళు, జింకలు రకరకాలుగా ఉన్నాయి.
okay okay Venkatareddy గారు,
వాటిని నాశనం చేసుకుంటూ పోతా ఉంటే రేపొద్దున మనం ఎక్కడ దాకా పోతున్నాం, రేపొద్దున ఏ మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నాం ఫ్యూచర్ జనరేషన్ కోసం. సో ఇవన్నీ కూడా ఆలోచించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంటుంది.
okay
ప్రభుత్వ ఆస్తులు అనగానే ప్రభుత్వ ఆస్తులు జగనమ్మడం కాదు, ప్రజల ఆస్తులు ఇవన్నీ కూడా డెఫినెట్ గా వాళ్ళ కన్సెంట్ కూడా ఉండాలి, ప్రతిపక్ష పార్టీల కన్సెంట్ ఉండాలి, అన్ని పార్టీ కన్సెంట్ ఉంటే డెఫినెట్ గా చేసుకోవచ్చు, ఎవరు దొరకట్లే.
okay right right right, okay, yes yes. ఒక్కసారి వెంకటస్వామి గారితో మాట్లాడారు. వెంకటస్వామి గారు, స్ట్రైట్ అవే hcu కి సంబంధించినటువంటి టాపిక్ అని మీకు కూడా వ్యక్తిగతంగా తెలుసు, దానిపైన పెట్టినటువంటి డిబేట్ అని మీకు కూడా తెలుసు.
దాని మీదనే మాట్లాడు.
హెచ్సియు